అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేయడం జరిగింది. ఒక సీరియస్ వర్క్ ఉండి చేయలేకపోయాం, అయినా చాలా లోతుగా రీసెర్చ్ చేయడం జరిగింది. మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఒక చిన్న కథ అన్నది చాలా ఇన్స్పిరేషన్గా నిలిచింది. అది మీకు కూడా ఉపయోగపడవచ్చు. అదేంటంటే, ఒక చిలక పక్షి. ఆ పక్షికి ఎనిమిది భాషలు వచ్చు. ఎనిమిది భాషలు వచ్చు అనే ఉద్దేశంతో ఒక అతను చాలా డబ్బు వెచ్చించి దాన్ని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఆ విషయాన్ని దాచి లేదా చెప్పకుండా ఆ పక్షిని అలా వదిలేసి అతను వేరే వర్క్ మీద బయటికి వెళ్తాడు. అయితే అతను వచ్చేలోపు వాళ్ళ భార్య ఏం చేస్తుందంటే, ఆ పక్షిని అతను ఫుడ్ కొరకు తీసుకొచ్చాడని చెప్పి ఆమె దాన్ని వండి ఫ్రై చేసి పెడుతుంది. అతను తిరిగి వచ్చి చూసుకొని ఆ పక్షిని అడుగుతాడు అలా భార్యను, పక్షి ఎక్కడ వెళ్ళిందని. ఇంకెక్కడ వెళ్ళింది, నేను మీరు వండడానికి తీసుకొచ్చారని ఫ్రై చేసి పెట్టిన అంటది. అయ్యో పిచ్చిదానా, ఇంత గొప్ప పక్షి అది తెలుసా నీకు, దానికి ఎనిమిది భాషలు వచ్చు అంటాడు. అప్పుడు ఆమె తిరిగి వాళ్ళ భర్తను ఒక చిన్న ప్రశ్న వేస్తుంది. అది చాలా ఆలోచించదగ్గది. అది ఏంటంటే, ఎనిమిది భాషలు వచ్చిన పక్షి ఒక్క భాషలో నన్ను నాకు ఎనిమిది భాషలు వచ్చంటే నేను దాన్ని వదిలేస్తుంటి కదా, చంపకుంటుంటిని కదా, అంటే అది ఆ విషయం చెప్పకపోవడం వల్ల చనిపోయా కదా, ఎంత పొరపాటు జరిగింది అంటది. ఆ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చాలామంది చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, యువత కావచ్చు, వాళ్ళకి ఏమొచ్చో వాళ్ళు చెప్పరు, వాళ్ళు గుర్తించరు. నీ గురించి నువ్వు చెప్పంటే కూడా చెప్పలేని పరిస్థితి. అంటే నీకున్న స్కిల్ ఏందనేది నీకేది లేకుంటే బయటివాడు ఎవడు గుర్తిస్తాడు? గుర్తించినప్పుడు ఈ పక్షికి పట్టిన గతే మనకు పడుతుంది అన్నట్టు. సో మనకి ఏమి తెలుసు, మనకి ఏం వచ్చు అనేది మనమే గుర్తించాల. ఒక మాటలో చెప్పాలంటే మన గురించి మనమే చెప్పుకోవాలా. లేదంటే పులులు సింహాలు వాటి చరిత్రను అవి లిఖించుకోకపోతే వేటగాడు చెప్పే పిట్టకథలే చరిత్రగా మారుతాయి అని ఉంటుంది. అంటే నీ గురించి నువ్వే చెప్పుకోవాలా, నీ చరిత్ర నువ్వే రాసుకోవాలా. ఒకప్పుడు రాజుల కాలంలో రాజరికంలో ఉన్నప్పుడు వాళ్ళు మరీ డబ్బులు వెచ్చించి కవులను దగ్గర ఉంచుకొని పొగిడించుకునేవాళ్ళు, వాళ్ళ చరిత్రను లిఖించుకునేవాళ్ళు, చరిత్రను రచించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు కదా. అందుకు మన గురించి మనమే చెప్పుకోవాలా. మన గురించి మనం చెప్పుకోకుంటే ఇప్పుడు పులుల సింహాలకు వేటగాళ్ళు ఉన్నట్టుగా మన గురించి మనం వేరే వాళ్ళు చెప్పడానికి కూడా మనకు జీతం ఇయ్యని జీతగాళ్ళు ఉంటారు.
సో మన గురించి మనం చెప్పుకోవాలంటే మనం మెదడుకు సాన పెట్టాలా, మన మైండ్కు పదును పెట్టాలా. పెట్టి మనకి ఏం వచ్చు, మన దగ్గర ఉన్న స్కిల్ ఏంది, దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవాలన్నట్టు. సో ఇప్పుడు మనం చాలా రోజుల గ్యాప్ తర్వాత ఈ చిన్న స్టోరీని ఇన్స్పిరేషన్గా తీసుకొని, అంటే టైం లేదు, షెడ్యూల్ చాలా టైట్ ఉంది, అయినప్పటికీ కూడా అవకాశం కుదిరినప్పుడల్లా ఇప్పుడు నా గురించి నేను నేను అనుభవించిన ఎక్స్పీరియన్సెస్ కానీ రకరకాల అనుభవాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి మనిషి అయిన తర్వాత. సో నేను కూడా నా గురించి నేను చెప్పుకుంటూ అది మీకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చెప్తాను. ఇప్పుడు ఆ కథ ఎవరికైనా ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడింది చాలా, మీకు కూడా ఉపయోగపడొచ్చేమన్న ఉద్దేశంతో ఇట్లా అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను. మీరు కూడా మీ గురించి మీరు రాసుకోవాలి చరిత్ర, లేకుంటే సేమ్ ఆ పక్షికి పట్టిన గతి అవుతుంది. లేదా పులులు సింహాలు ఏ విధంగా అయితే వాటి చరిత్ర అవి రాసుకోకుంటే వేటగాళ్ళు చెప్పే పిట్టకథలు ఎట్లుంటాయి, ఆ వేటగాడు వచ్చి నన్ను చూసి పులి వారిపోయిందన్న కూడా ఆశ్చర్యం లేదు. అంటే మనకు తెలియదు కదా, పులి రాసుకోంటే తెలుస్తుండే పులి వారిపోయిందా వేటగాడు వారిపోయిందా అనేది. ఆ విధంగా మనం మన గురించి ఎప్పుడు కూడా చరిత్రలో లిఖించుకోవాలా, నిలిచిపోవాలంటే మన డబ్బా మనం కొట్టుకోవాల్సిందే, సింపుల్ లాజిక్. అందువల్ల thank you once again. మళ్ళీ మనం కంటిన్యూగా వీడియోస్ చేస్తూ ఉంటాం. మీరు అందరూ కూడా దీన్ని చూసి మీకు ఏమైనా ఉపయోగపడితే దాంట్లో ఆస్వాదించి ఆశీర్వదించి ఈ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you అండి. అందరికీ ధన్యవాదాలు.